Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చిక్మంగళూరు మేము వెళ్ళినప్పుడు నేను తీసిన వీడియో ఇది. చాలా కాలం అయింది మేము చిక్మంగళూరు వెళ్ళి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చిక్మంగళూరు వెళ్ళటానికి ఏ నెలలు బాగుంటాయంటే నవంబరు, డిసెంబరు, జనవరిలో వెళ్తే బాగుంటాయి. ఎందుకంటే మంచు అది బాగా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు వెళ్తేనే మనం చూడటానికి ఆ ప్లేస్ చాలా ఆహ్లాదంగా అందంగా ఉంటుంది. మేము బెంగళూరు వెళ్ళాము. బెంగళూరు రైల్వే స్టేషన్లో యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ నుంచి అక్కడ ట్రైన్ ఎక్కి కడలూరులో దిగాం. కడలూరులో ట్రైన్ ఎక్కి మళ్ళీ అక్కడ బస్ స్టాండ్ ఉంది, ఆ బస్ స్టాండ్కి వచ్చామన్నమాట. కడలూరు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్సే, అక్కడి నుంచి నడుచుకొని ఆ బస్ స్టాండ్కి వచ్చాము. చిక్మంగళూరుకి బస్సులో వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి చిక్మంగళూరు వెళ్ళటానికి బస్సులు ఉంటే పొద్దున్న 5:30, 4కి బస్సు అన్నమాట అది. ఆ బస్సుకి వెళ్ళాము మేము. ఒక గంట పట్టింది వెళ్ళటానికి బస్సులోని. అప్పటికి చాలామంది జనం ఉన్నారు బస్సులోని. చాలా స్లోగా వెళ్ళింది బస్సు, ఎందుకంటే అదంతా ఫాగు, అంత మంచుగా ఉందంటే అంత ఎక్కువగా ఉంది మంచు. ఆ బస్సులో దిగిన తర్వాత మేము ఏమైతే బుక్ చేసుకున్నామో వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళ కారులోని అక్కడికి తీసుకెళ్ళారు. హోమ్ స్టే బుక్ చేసుకున్నాం, ముందుగానే బుక్ చేసుకున్నాం మేము. వెళ్ళాము, అక్కడ ఫ్రెష్ అయ్యాం. మా వాళ్ళందరూ కాసేపు పడుకున్నారు, రెస్ట్ తీసుకున్నారు. నేనైతే ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి వ్యూ చాలా బాగుంది మేమున్న హోమ్ స్టే నుంచి. అదంతా వీడియో తీసుకున్నాను. అదంతా పచ్చగా పొలాలు, ఆ కొండలు, చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. చాలా ఊరికి చాలా దూరంగా ఉంది ఆ హోమ్ స్టే. తర్వాత మేము రెడీ అయ్యాం. వాళ్ళే కారు మాకు ప్రొవైడ్ చేశారు. మేము మాట్లాడుకున్నాం వన్ డేకి. మున్నాయంగిరి హిల్స్కి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి మున్నాయంగిరి హిల్స్కి వెళ్ళాము. ఫస్ట్ అక్కడికే వెళ్ళాలి, లేకపోతే ఖాళీ ఉండదని చెప్పారు అక్కడ డ్రైవరు. అందుకే మేము వెళ్ళేటప్పటికే చాలామంది ఉన్నారు. అంత చివరి దాకా వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్ కూడా ఎక్కడో పెట్టుకొని మేము నడుచుకొని అదంతా నడుచుకొని వెళ్ళాము. అదంతా ఏం లేదు, కొండలు ఎక్కాలన్నమాట. మనం ఎంత ఎత్తు కొండ ఎక్కితే, ఆ మెట్లు ఎక్కి పైకి ఎక్కితే అంత మొత్తం వ్యూ అంతా చాలా బాగుంటుంది. ఆకాశం దగ్గరగా మనకి ఉన్నట్టు ఉంటుందన్నమాట. అంత పైన అంత అంత అందంగా ఉంటుంది చూడడానికి. ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనకి ఏమీ కనిపించదు, కానీ కొద్దిగా ఎండెక్కి వెళ్తేనే మంచు అది ఉంటుంది, తగ్గుతుంది కాబట్టి వ్యూ చూడటానికి బాగుంటుంది. ఫోటోలు దిగడానికి కూడా బాగుంటుంది. మంచులో మంచిగా ఫోటోలు కూడా ఏం బాగా రావు పొద్దున్నే వెళ్తే. కొద్దిగా ఎండెక్కి వెళ్ళిన తర్వాత ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది. కొన్ని చోట్ల ఫొటోస్ కూడా మాకు సరిగ్గా రాలేదు. అక్కడక్కడ కూర్చొని కాసేపు వాటర్ తాగి అలా మాట్లాడుకుంటా చివరి దాకా వెళ్ళాము. పైన అక్కడ దేవుడి గుడి ఒకటి ఉంది. ఆ దేవుడి గుడికి వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని వచ్చాము. తర్వాత జెర్రీ వాటర్ ఫాల్స్, ఇది చాలా బాగుంది. ఇది పెద్ద వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్కి మనం మన వెహికల్స్ కుదరవు, వాళ్ళే వెహికల్స్ ఉంటే నలుగురు ఐదుగురు కలిపి ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాలి. అదంతా ఘాటీ రోడ్డు అన్నమాట. చాలా బాగుంటుంది ఆ రోడ్లో జర్నీ ఒకసారి మనం చేయవలసిందే.